எது करल रि government hafte bar क्रूँcake के लिचैने पनुर मत्विटे से लाइ घूंसे ड़ fall क्रण

మామూలు సీనియర్ ఈ తిరుపతి లడ్డూ వివాదం రాజకీయ నాయకులతో కూడా నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది మాట్లాడడం మంచిగా నా ఉద్దేశం మాట వాస్తవమే దాని దోషం శిక్షించాల్సిన మాట వాస్తవమే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తరహా వాళ్ళందరూ కూడా సృష్టించాల్సిందే అదే చట్టం ఊపన్యం చేస్తూ ఉంది కానీ అటు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పొలిటికల్ స్వార్థపూరిత పొలిటికల్ మేనేజ్ కోసం పద్దాకా ఈ రెఫరెన్స్ ఇచ్చి లటుల పైన మాట్లాడుతున్నారు మేము ఈ రాజకీయ లబ్ధి కోసం ఫైట్ చేసుకోండి కానీ దేవుణ్ణి ఆటోమేటిక్ అవ్వకండి ఇప్పుడు కోట్లాది మంది డివోటీస్ భక్తులు నాకు నేను మన తెలంగాణ కోసం చెప్తున్నా కోట్లాది మంది భక్తులు హత్యపోతున్నారు బాధపడిపోతున్నారు గడ్లో ఏం జరిగిందో వాళ్ళు తెలియదు కానీ కోట్లాది మంది భక్తులని మనోవేదనకు గురి చేసే పద్ధతులలో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది సీట్ ఎంత జరిగింది ఆయన ఈ పార్టీ ఓన్లీ ఎస్కేప్ ప్రయత్నిస్తారు చేయకూడదు ఆయన ఉండాల్సిందే అందుకని యాక్షన్ తీసుకొని ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి మేము పొలిటికల్ ఫైట్ చేసుకోండి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కానీ దేవుణ్ణి పెట్టుకోమని చేయబాకనే దయచేసి స్టాప్ చేయండి డిస్కషన్ మిగతా మీ పార్టీ మీరు కొట్లాడుకోండి నాకు అభ్యంతరం పుష్టి పట్టుకోండి కొట్లాడుకోండి ఒకడు ఒకటి నరుక్కోండి నాకు అభ్యంతరం లేదు బట్ దేవుణ్ణి ఆటోమేటిక్గా